ఈరోజు పదహారున మన విజయవంతం చేస్తున్నాం బంద్ను. ఆటోల పరిస్థితులు బాలేక, కుటుంబాల పరిస్థితులు బాలేక మేము ఆటోలు నడుపుకుంటుంటే కనీసం మనకు వెయ్యి రూపాయలు జరిగేటివి ఇప్పుడు రెండు వందలు మూడు వందలు కూడా అయితే లేదు. మన పరిస్థితులు ఏంటివి? మన బతుకులు, మన పరిస్థితులు ఎవరు అడుగుతలేరు అసలు. ఎవరు వచ్చి మనల్ని ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటారు, ఎవరు ఏ రాజకీయ నాయకుడు మనల్ని పట్టించుకుంటలేడు. కనుక మనం
కాంగ్రెస్ పార్టీ ఆరు హయాంలో ఏదైతే ఫ్రీ బస్సు సర్వీస్ తీసుకొచ్చిందో ఆ ఫ్రీ బస్ అనేది సర్వీస్ని వెంటనే రద్దు చేయాలని, అదేవిధంగా ఆటో డ్రైవర్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని తెలియజేస్తున్నాను.
ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత.
Auto union, Vivekananda auto union, Vivekananda auto union, Vivekananda auto union.